నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది బోన్మీల్ వాడటానికి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే బోన్మీల్ అంటేనే ఎముకలతో తయారు చేసిన పొడి. దీన్ని తినని వారు అవి ముట్టుకోవాలంటే చాలా బాధపడుతూ ఉంటారు. అలానే ఆ బోన్మీల్ ఎక్కడ దొరుకుతుందో కూడా ఇప్పటి వరకు నాకు కూడా తెలియదండి. నేను కూడా తేవాలి, ఎందుకంటే మన తోట చాలా పెద్దదైంది కాబట్టి ఇటువంటివి కూడా సరిపోవట్లేదు. బోన్మీల్ కూడా వెయ్యాలి. కొన్ని మొక్కలు కాయకుండా ఉన్న చెట్లకి బోన్మీల్ వెయ్యాలండి. అయితే కొద్దిగా మొక్కలు ఉన్నాయమ్మా, మేము బోన్మీల్ ఎక్కడ కొనాలో తెలీదు అనుకున్న వారికి ఈ వీడియో అండి. మన వంటింట్లో ఉన్నవి. అయితే మనం చాలా వరకు గానుగు చెక్కలు వాడుతున్నాం, కానీ కేజీ 50 రూపాయలు అవుతుంది. అలా కాకుండా ఆ కేజీ 50 రూపాయల చెక్క వాడే కంటే మన వంటింట్లో ఉన్న ఇవి వాడుకుంటే మనకి ఆదాయానికి ఆదాయం, వాటికంటే ఎక్కువ విలువ ఉంటుంది. అది ఏంటి ఎలా అన్నదే ఈ వీడియో చెప్తానండి. అయితే మనం ఇలా వాడటం వలన మనకి చక్కటి పువ్వులు పూస్తున్నాయి, కాయలు కాస్తున్నాయి, మన మొక్క గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఉపయోగించింది పెసలండి, తర్వాత వేరుశెనగ గుళ్ళు. నేను ఒక వీడియో చేశానండి, కనకాంబరం మొక్కలకే మన ఇంట్లో పల్లీల చట్నీ చేస్తాం కదండి, ఆ మిగిలిన చట్నీని మిక్సీ గిన్నెలో నీళ్ళు వేసి మొక్కలకు వేసేటప్పుడు ఒక వీడియో చేస్తే లక్షల మంది చూశారండి, వేల మంది నాకు సభ్యులుగా వచ్చారు. ఎందుకంటే అది మన ఇంటి వేస్ట్ అండి. ఒక్క మొక్కకి వేసినా, ఒక్క మిక్సీ కడిగిన గిన్నె ఒక్క మొక్కకి వేసినా సరిపోతుంది. అలా మన ఇంట్లో ప్రతిరోజు వేస్ట్ ఉంటూనే ఉంటుంది కదండి. చాలా వాటిల్లో వివరాలు అయితే చెప్పాను నేను. ఇప్పుడు నేను ఇవి రాత్రంతా నానబెట్టానండి పెసలో. ఇవే కాదండి, మన ఇంట్లో ఉన్న అపరాలు ఏవైనా సరే ఇలా ఉపయోగపడుతుంది. నువ్వులు కూడా ఉపయోగపడుతుంది. బోన్ మిల్కి సరిసమానంగా నువ్వులు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు మన కేజీ దానికి టౌన్ అంతా తిరిగితేనే కానీ చెక్క దొరకదు మనకి, కానీ మన వంటింట్లో బోలెడన్ని ఉంటాయి. అయితే ఒక కేజీ తెమ్మన్నాం అనుకుందామండి, తెమ్మంటే కేజీ 50 అనుకుందామండి. ఆ షాపులు తిరిగి తెమ్మంటే మగవాళ్ళు ఇసుక్కుంటారు. కానీ మన వంటింట్లో ఉన్న ఒక 100 గ్రాములు ఎంతండి, ఒక 15 రూపాయలు చూడండి, 100 గ్రాములు అనుకుందాం. కేజీ పిండికి సరిసమానంగా 100 గ్రాములు ఈ వేరుశనగ సరిపోతుంది. అంటే మనం మన ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా, మన ఇంట్లో ఎవరికి చెప్పకుండా కూడా ఇవి చేసుకోవచ్చు. అత్త చాటు కోడళ్ళు ఉంటారు, తర్వాత భర్త చాటు భార్యలు ఉంటారు, వాళ్ళకి కూడా ఇది సులువుగా ఉంటుందని వీడియో చేస్తున్నా. ప్రతి ఇంట్లోని పెసరట్లకి పెసలు వాడుకుంటాం, అలానే చట్నీకి వేరుశనగ గుళ్ళు వాడుకుంటాం. అలా ఒక నెలకొక్కసారి ఒక కేజీ తెచ్చుకున్న దాంట్లో ఒక 100 గ్రాములు మన మొక్కలకి కేటాయించామనుకోండి, సులువే కదా. అందుకేనండి ఈ వీడియో మా అక్క చెల్లెలకి మాత్రమే. ఎందుకంటే మరి అన్నీ కొనుక్కున్న వాళ్ళకి ఈ వీడియో వద్దండి, కానీ కొనుక్కోలేము, తెచ్చేవాళ్ళు లేరు అనుకున్న వారికి ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. నేను అన్నీ కొని ఇంట్లో ఉన్నవారు ఇది చేయకండి, ఎందుకంటే మనీ అవి ఇవి అవసరం లేదు, ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది కదా. బోనిమీలు వాడేవారికి దీంతో పని లేదు, లేదు బోనిమీలు వాడట్లేదమ్మా అనుకున్న వారికి ఉపయోగపడుతుందని ప్లీజ్ వీడియో కొంతమందికైనా ఉపయోగపడితే నేను హ్యాపీ. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే నేను ఇవి ఒక రాత్రి అనగా నానబెట్టి ఇవి మిక్సీ అయితే పట్టానండి. మిక్సీ పట్టి వాటిని ఒక 3 రోజుల క్రితం వాటర్లో వేసి ఉంచానండి. అది ఎలా ఉందన్న చూపిస్తా. ఇదిగోనండి, ఇవి ఒక 100 గ్రాములు తీసుకున్నామండి. ఇవి ఒక 100 గ్రాములు తీసుకున్నానండి. ఇందులో మనం చాలా రకాలైతే కలపచ్చు, ఆవాలు వేయొచ్చు. మనం ఇంకొక వీడియోలో మీకు వివరిస్తాను. నేనైతే ఇవాళ తీసుకున్న ఇవ్వండి. ఇవి కూడా మనం రాత్రి పౌడర్గా వేసుకోవచ్చు, కానీ పౌడర్ కంటేనండి మనం నానబెట్టుకున్న పేస్ట్ బాగా ఉపయోగపడుతుందండి. మనకి పెసల్ని నానబెట్టుకుని మనం మొలకలు వచ్చాక వాడుకుంటాం కదండి వేరుశెనగ గుళ్ళు అవిని, అలానే మొక్కలకి కూడా ఉపయోగపడుతుంది. అందుకే నేను ఒక రాత్రంతా నానబెట్టానండి. వాటిని మిక్సీలో వేసి వాటర్లో వేసానండి. ఇదిగోనండి, ఇప్పుడు 10 లీటర్ల నీటిలో కలుపుతున్నాను కదండి. ఇవి మనకి బాగా ఊరాక మరీ కొన్ని నీళ్ళలో వేసుకుని కలుపుకుందాం. ఇలా కలిపి మన మొక్కలకి వేయటం వలన మంచి పోషకాలు మన మొక్కలకి వస్తాయండి. ఇదిగోనండి, మనమైతే ఇలా 3 రోజుల క్రితం తయారు చేసుకున్న లిక్విడ్ అండి. ఇది OWDC నీటిలో వేసుకుని ఇలా ఊరబెట్టుకోవటం వలన మంచి ఉపయోగాలు. లేదు అంటే మాత్రం OWDC లేని వారు చిన్న బెల్లం ముక్క వేసుకుని ఇలా ఊరబెట్టుకోండి. ఇక్కడ మనకి మైక్రోస్కి మా ఫుడ్ అండి. అలానే ఇన్ని రకాల ఉపయోగపడిన ఈ మొక్కలకి ఇవ్వటం వలన బోన్ మీల్తో పని లేకుండా మన తోట చక్కగా ఉంటుందండి. అలానే ఈ సంవత్సరం మనం డ్రాగన్ ఫ్రూట్ని అయితే కాయించాలి. మరి వీటి కోసమే నేనైతే ఇవన్నీ చేస్తున్నానండి. అలానే బోన్ మీల్ కూడా వాడాలండి, తేవాలి. అయితే అవి మరి నేనైతే మాత్రం 6 సంవత్సరాల నుంచి ఇలానే వాడుతున్నానండి. ఇలా వాడే నేను ఇన్ని మొక్కల్ని పెంచుకోగలుగుతున్నాను. చూసారా, ఇలా మనం ఇది 20 లీటర్ల గిన్నె కదండి, మనం 20 లీటర్లకేనండి ఒక 2 లీటర్లు అయితే ఇస్తామండి. అంటే 10 లీటర్లకే, అంటే ఒక వంతుకి 10 లీటర్లు అన్నమాట. చాలండి. ఈ నీళ్ళు మనం ఇలానే మొక్కలకైతే ఇచ్చేద్దాము. మీకు ఇది ఇలా తెల్లగా కనిపిస్తుంది కానండి, ఇగోనండి నీళ్ళు బియ్యం కొడుగంతా పలసగా ఇలా వేయటం వలన మనకి ఇక్కడ ఒక రోజంతా నానిందండి. మనకి మొలకలు వచ్చినప్పుడు ఎన్ని పోషకాలు ఉంటాయంటారో అన్నీ ఇందులో ఉంటాయండి. మనం మొలకలు ఎలాగ ఉపయోగపడుతున్నాయో ఇలా ఉంటాయి. మనం మొలకలు వచ్చాక కూడా వీటిల్ని మనం ఇలా మిక్సీ పట్టి మనం ఇలా కూడా పట్టొచ్చండి. ఎప్పుడైనా మీరు ఇంట్లో మొలకలు చేసుకుంటూ ఉంటారు, అవి ఒకరోజు తినకపోతే స్మెల్ వస్తూ ఉంటాయి. వాటిని కూడా ఇలా మిక్సీ పట్టండి, వేసుకోండి. ఇలా వేసుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. అలానే పెసలు కానీ మన ఇంట్లో వేరుశనగ కాయలు కానీ చాలా మట్టికి పురుగులు పడుతూ ఉంటాయి. ఆ పురుగు పట్టింది పారేస్తూ ఉంటారు. అలా పారేయకండి. ఇవి ఒకరోజు నానబెట్టుకుని ఇలా మిక్సీ పట్టుకుని మీకు OWDC లేకపోతే చిన్న బెల్లం ముక్క వేసి ఊరబెట్టుకోండి. అలా ఊరబెట్టిన 3 రోజుల తర్వాత ఇలా వేసుకోండి. ఒక ఫ్రెండ్ మజ్జిగ ఎలాగ వెయ్యాలండి అన్నారండి. ఒక గ్లాసుని మజ్జిగ ఉందనుకుందామండి, లేదా ఒక అర లీటర్ మజ్జిగ తీసుకున్నామండి. ఇలాంటి గిన్నెలో వేసుకునండి 3 రోజులు ఊరబెట్టామండి. దీనికి డబల్ కలుపుకుని వేసుకుంటాం. 5 రోజులు అయిందనుకోండి, దానికి ఇంకొక 2 వంతులు అలా ఆలస్యం అయ్యే కొలది నీళ్లు కలుపుకుంటూ వెయ్యాలండి. చూసారా, మనమైతే మీకు డ్రాగన్ ఫ్రూట్ అయితే చూపిస్తాను, ఎంత బాగుందో, ఎంత బాగా పెరిగిందో చూసారా. ఈ డ్రాగన్ ఫ్రూట్ కండి చూడండి ఎంత ఎత్తు అయ్యిందో, పందిరి అయితే అలివిందండి. నేను ఎక్కడో చూశానండి వేణుగారు గార్డెన్లోని పందిరికి ఎక్కించడం. అప్పుడు వెంటనే నేను దీన్ని అయితే పందిరికి అయితే ఎక్కించడం జరిగింది. చాలా బాగా పెరిగిందండి. జల్లెడైతే అడ్డు పెట్టాను, ఎందుకంటే ఆ పక్కకి వెళ్ళినప్పుడల్లా నాకు గీస్తుంది, అందుకే పోయిన జల్లెడిని అయితే ఇలా అడ్డు పెట్టాను. దీనికైతే వేసేద్దాము. దీనికే కాదండి, మనం టమాటాలు కూడానండి విపరీతంగా కాయలైతే వస్తాయి. టమాటా కూడానే వీటికి కూడా ఇలా వేద్దాం. చూసారా. అలానే పాదులు కూడానండి మనకి చాలా నీరసంగా ఉన్నాయండి. వేసవికాలం వచ్చేస్తుంది కదండి, వీటికి ఇస్తే మంచి కాయ అయితే కాస్తుంది. వీటికి అన్నిటికి ఇచ్చేద్దామండి. ఇంకొక మొక్క కూడా డ్రాగన్ మొక్క ఉంది, దానికి కూడా వేసేద్దాం. కలబంద ఉంది కదండి మన తోటలోది, వీడియో కూడా చేశాను. మరి దీన్ని కూడా ఒకసారి ఇవ్వటానికి ఇలా ఒక 3 రోజులు చెట్టి నేను వాటర్ కలిపి ఇప్పుడు ఎలాగైతే 1:10 కలిపేసుకున్నాండి మొక్కలకైతే ఇచ్చేస్తాను. ఆల్రెడీ వీడియో కూడా చేశాను ఇది. ఇలా మన ఇంట్లో ఉన్న వేస్ట్ను ఉపయోగించుకుని మొక్కలను అయితే పెంచుకుందాం. మనకి ఈ నీళ్ళండి మొక్కలకి వేయటం వలనండి మందారాలు చాలా బాగా పూస్తాయండి, మంచిగా పువ్వులైతే వస్తాయి. ఇది రెక్క మందారం అంటే ఇదే ఎక్కువగా మన తలకి వాడేదండి, ఇది బాగా ఉపయోగపడుతుంది. దేశవాళీ మందారం అండి. అలానే ఈ మందారాలు అన్నిటికీ కూడా ఈ నీళ్ళైతే ఇచ్చేస్తున్నాను. మంచిగా మనకి 3 రోజులు నీళ్లు పులిసింది కదండి ఇది. ఇలా ఆకుల మీద కూడా వేస్తే ఈ స్మెల్కండి పురుగులైతే రావు. మనం వచ్చాక పరుగులు పెట్టే కంటే ఇలా చేయటం వలన మన మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయి. ఆకుల నుంచి కూడా పోషకాలని గ్రహిస్తాయి. తర్వాత వీటి మీద మట్టి ఉంటుంది కదండి, ఇవి పోయండి మనకి సూర్యరశ్మి నుంచి ఆహారాన్ని చాలా సులువుగా తీసుకుంటుందండి. అందుకోసం వారానికి ఒక్కసారైనా మనం వీటిని ఆకుల్ని శుభ్రం చేయటం మంచిది. అలానే బెడ్బెర్రీ చెర్రీ అయితే పూతకొచ్చిందండి. ఈ సమయంలో ఈ నీళ్ళు చాలా అవసరము. అయితే నేను మరోలా కూడా ఇస్తానండి. కొంచెం నీరసంగా ఉన్న మొక్కలకండి మనం ఒక బాటిల్ పట్టండి, ఆ మొక్కకి ఇవ్వటం వలనండి స్లోగా ఆ మొక్కకి అంది మంచి పోషకాలు ఇస్తుందండి. నూనె ఫ్రూట్ అండి, కనిపిస్తుందా మీకు నూనె ఫ్రూటు? ఈ చెట్టు అండి మధ్యాహ్నానికల్లా ఆకులు అయితే వడిలిపోతూ ఉంటాయండి. వాటికి ఒక బాటిల్ అయితే నీళ్ళు వేసాను. ఇలా నేను తల్లకిందులుగా బాటిల్ని అయితే ఇలా పెట్టేస్తానండి. ఇలా పెట్టేయటం వలనండి ఇది స్లోగా ఇస్తుంది నీళ్ళు. చూసారా, అది స్లోగా అందిస్తుంది. మరి వేరు దగ్గర అయితే వద్దండి, ఇది వీటెక్కుతున్న నీళ్ళు మనం వేరు దగ్గర పెడితే చెట్టు అయితే దెబ్బతింటుంది. అలాగే కాకుండా మరొక పద్ధతి కూడా చెప్తాను మీకు. నీళ్లు వేసినట్టే వచ్చేస్తూ ఉంటాయండి కుండీల్లోంచి కిందకి, ఎందుకంటే ఇది కుండీ చిన్నది అవటం వలన. అలాంటి వాటికి చిన్న చిట్కా అండి. మనం వాటర్ బాటిల్ ఉంది కదండి, మూత తీసేస్తాము, ఇలా అమర్చుకుంటాము. అయితే ఇవి చాలా విలువైన నీళ్లు కదండి, కిందకి రాకుండా ఉండాలి అంటే మనం ఇలా ఒక అర బాటిల్ని ఇలా కట్ చేసుకుని అది ఇలా పెట్టామనుకోండి, ఇది కిందకి రానివ్వకుండా స్లోగా ఒక అరగంటలో ఈ కుండీ అంతా కూడా తడుపుతుందండి. ఇక్కడ నిలవైతే ఉండవండి, ఇది ఓపెన్గా ఉంది కాబట్టి. అదే బాటిల్ తిరిగేసి పెట్టాం కదా, దాంట్లో అయితే ఉంటాయండి. ఒక రోజంతా స్లోగా ఇస్తుంది, కానీ ఇది ఉండదు. కానీ ఒక అరగంట గంటలో ఈ మొక్కకి స్లోగా అందిస్తుంది. అలా ఉపయోగపడుతుంది మనకి, నీళ్ళైతే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చిన్న చిన్న కుండీలు ఈ చిట్కా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారా, కానీ ఒక అరగంటలో నీళ్ళన్నీ దిగిపోతాయండి. మన తోటలో నారింజ ఉందండి. నారింజ చెట్టు పూత అయితే చాలా బాగా వచ్చింది. ఇది చూసారా ఎంత బాగుందో, మంచి వాసన అయితే వస్తుంది. అక్కడ ఇందులో ఒక బంతి ఉంది, ఒక టమాటా ఉంది, ఒక తీపి నారింజ ఉంది. ఈ కుండీలో ఇన్ని అయితే వేశానండి. అలానే జామ అయితే చాలా రెడీ కాయలు ఉన్నాయి. మనం ఎంత చక్కగా కాస్తున్నాయో, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నేను 1-2 మాత్రమే కోస్తానండి. అలా మనకు సరిపోతుంది. అయితే దీన్ని ఎండు పుల్లలు ఉన్నాయి, తీసేయాలి. మన దగ్గర కట్టర్ లేదండి, కట్టర్ తెప్పించి కట్ చేయాలి. చేసి వీటికి నేను కంపోస్ట్లు ఇచ్చానండి. ఇప్పుడు ఈ వాటర్ అయితే ఇద్దాం. చూసారా, చెట్టు అంతా కూడా కాయలు అయితే ఉన్నాయి.
ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వి చక్కగా మన మొక్కలకి పోషకాలు ఇద్దాం. వేసిన నీళ్లు వేసినట్టే ఇలా కిందకైతే వచ్చేస్తాయండి. అందుకే నేను చిన్న చిట్కా ఫాలో అవ్వి ఆ డబ్బాకైతే ఇలా చేయటం జరిగింది. చూసారా ఎలా నీళ్ళు అయితే వచ్చేసాయో. ఇంత మనం కష్టపడి వాటిని తయారు చేసుకున్న నీళ్ళు ఇలా వస్తే ఇబ్బందే కదండి. అందుకే నేనైతే అలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఎక్కువ కావాలి అనుకున్న వాటికి ఆ బాటిల్ని అయితే ఉపయోగిస్తా. ఇవి మనం దేవతా వృక్షాలకు కూడా వేసుకోవచ్చండి, ఏమీ ఇబ్బంది లేదు. నేనైతే వీటికి బూస్ట్ లాంటిది మాత్రం వేయనండి. వంటింట్లో ఏదో చెయ్యి తగులుతుందన్న ఉద్దేశంతో బూస్ట్ అయితే వేయను. కనవాయి మాత్రం వేస్తానండి. అలానే ఈ కనకాంబరాలు కూడా చాలా బాగా పూస్తాయి. గులాబీలు అన్నీనండి, అన్ని మొక్కలకి వేయొచ్చు. ఆకుకూరలు కూడా ఈ నీళ్ళు అయితే వేయొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మన ఇంట్లో ఎప్పటికప్పుడు చట్నీ చేసుకుంటూ ఉంటాం కదండి. మిగిలిన చట్నీని ఒక చిన్న కూరగిన్నె ఉందనుకోండి, 10 లీటర్ల నీటిలో కలిపేసుకోండి. కలిపేసుకుని మొక్కలకి ఇచ్చేసుకోండి, అంతే. అన్ని మొక్కలకి కూడా ఇలా వేసేసుకుంటామేనండి. మన తోటలో ఉన్న కనకాంబరం చెట్లకి కూడా ఇవి వేసేస్తున్నా. చూడటానికి ఎంత బాగుందో కదా. అలానే ఇది తిరుమల సంపెంగ అండి. పువ్వులైతే బాగా వచ్చాయి. ఇప్పుడు మనం ఈ కుండీలోకి అయితే మార్చేసాము. మరి పెద్ద సైజు పువ్వులైతే వస్తాయి. బంతి అయితే ఇలా చిన్న కుండీలో వేసి ఈ కుండీలో పెట్టడం జరిగిందండి. లేదంటే ఈ కుండీలో ఉన్న బలమంతా లాగేసుకుంటుంది. అందుకే నేను వీటిని అంటూ పెద్ద కుండీల్లో అయితే వేయట్లేదు, ఇలా చిన్న కుండీల్లో వేస్తున్నా. మనం ఈ కుండీకి చుట్టూ ఒక 2 కానీ 3 కానీ కుండీలు అయితే అమరుతున్నాయండి. ఇలా మనకే స్టాండ్లు ఖర్చు కూడా తగ్గింది. ప్రతి కుండీని కూడా నేను చిన్న చిన్న కుండీల్ని పెద్ద కుండీల్లోకి అమర్చడం జరిగిందండి. ఇలా మనకు ఒక్క స్టాండ్కి ఇన్ని రకాల కుండీలను అయితే అమర్చుకోవచ్చు. మనకి చెట్టు గుబురుగా అయిపోయింది అనుకోండి, ఆ చెట్టు కింద నీడనున్న మొక్కలనే పెట్టచ్చు, లేదు అంటే వేరే దాంట్లోకి మార్చుకోవచ్చు. నేను ఎప్పుడు ఈ ఎల్లో కలర్ గొబ్బు పువ్వులండి, ఇవి చాలా ఇష్టం కదా శివుడికి. మన తోటలో చిన్న డబ్బాలో ఉండేది, కుండీలోకి అయితే మార్చేశాను. ఇది చూసారా, దీనికైతే స్టాండ్ అయితే ఇచ్చానండి, లేదంటే ఇది కిందకి ఒరిగిపోతూ ఉంది. ఇది వైజయంతి మాల అండి. ఈ వైజయంతి మాల మొక్క వేర్లు పోసేసుకుని చెట్టు అంతా కూడా చిన్న కుండీలో ఉండేదండి. మొత్తం వేర్లు అయితే అల్లేసి డల్ అయిపోయిందండి. వెంటనే ఈ కుండీలోకి అయితే మార్చేయటం జరిగింది. ఆ కుండీ ఎలాగుందో అలా నేను కుండీని అయితే మార్చేశాను. అయితే ఇప్పుడు ఈ వైజయంతి మాల మొక్క ఎండ తగలకూడదేమోనండి, ఎండలో ఉండటం డల్ అయ్యింది, కొంచెం నీడకైతే దీన్ని చేర్చాలి. అయితే ఈ పూసలు అయితేనండి ఇవాళ కోస్తున్నానండి. మరి మా కృష్ణయ్యకి దండ ఎప్పుడు అవుతుంది, నేనెప్పుడు మరి ధరిస్తానో తెలియదు, కానీ ఈ చెట్టు పూసలు అయితే కోసినట్టుగానే వెళ్ళిపోతున్నాయి. నేను ఇవి మాత్రం నాటేస్తానండి, ఎందుకంటే మరి మనకే మన తోటలో ఇంకొన్ని మొక్కలు వేయాలని నిర్ణయించుకున్నానండి. పూసలుంటే తర్వాత ధరించవచ్చు. వీటినైతే నాటేస్తా. వీటికి ఒత్తు ఉంటుందండి, ఆ ఒత్తు మాత్రం తీయకుండానే నాటుకోవాలి. ఈ ఒక వారం రోజుల్లో మనకే కొన్ని పూసలు అయితే వస్తాయండి. చూసారా, నేనైతే త్రిమూర్తుల్లాగా 3 పూసలు అయితే కోసుకున్నాను. ఇవన్నీ కలర్ మారాక కోసుకుందాం. ఇవి ఎక్కడ రాలిపోతాయో అన్నట్టుగా నేను వీటిని ఈ చెట్టు చుట్టూరుని తిరుగుతూ ఉన్నానండి. ఎందుకంటే రాలిని అంటే మాత్రం వేస్ట్గా పోతాయి కదా. ఇదండి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. వైజయంతి మాల అంటే కృష్ణయ్యకు చాలా ఇష్టమట్టండి. అందుకే కృష్ణయ్య దగ్గరైతే ఇలా అమర్చడం జరిగింది. మా కృష్ణయ్య ఎప్పుడు వేసుకుంటాడో ఈ వైజయంతి మాల పూసలో. ఇంకా కొన్ని మొక్కలైతే పెంచాలండి, పెంచి పూసలను అయితే రెడీ చేయాలి. చాలామంది అడుగుతున్నారండి, కొంతమందికైనా ఈ పూసలు ఇవ్వటానికి ఆ భగవంతుడు నాకు అనుగ్రహం ఇస్తే చాలండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతా. చూశారు కదండి, మనం పల్లీలు మనం పెసలు వేసుకున్నాము, ఇలానే మినువులు వేయచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, ఆవాలు వేసుకోవచ్చు, అన్ని రకాల పప్పు దినుసులు కూడా వేసుకోవచ్చు. అయితే మనం పొడి రూపంలో కూడా వేసుకోవచ్చండి. కానీ నానబెట్టిన దాంట్లో ఎక్కువ మైక్రోస్ డెవలప్మెంట్ అవటానికి బాగా ఉపయోగపడుతుంది. OWDC లేనివారు బియ్యపు కడుగును కూడా వేసుకుని ఊరబెట్టుకోండి. తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకోండి. నాకు OWDC ఉంది కాబట్టి దాంట్లో ఊరబెట్టానండి. చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. బోన్ మీలు కొనుక్కుని ఎక్కువ తోట ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. లేని వారు, చిన్న చిన్న తోట ఉన్నవారు, 4 చెట్లు ఉన్న వాళ్ళకి ఇది సులువు అనిపిస్తుంది. కనీసం అదొక 2 చెంచాలు, ఇదొక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం సులువైన పద్ధతుల్లో మొక్కలను పెంచుకుందాము. ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవన్నీ తప్పదనుకోండి, తక్కువ తోట ఉన్న వారికి ఇది ఉపయోగపడుతుంది. కొత్తగా నేర్చుకునే వారికి కూడా ఇది ఉపయోగపడుతుందని వీడియో చేశానండి. వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.